ఆకాశము భూమిని నిర్మిస్తూ ఉన్న దేవుడు భూలోకంలోకి జన్మిస్తున్నారంటే నరులు ఎవ్వరు కూడా అంతకంటే గొప్పవాడు ఎవడు కూడా లేడు పిల్లరా. అందరూ కూడా స్త్రీ పురుషుల సంయోగం వల్ల జన్మించిన వారు. యేసు ప్రభు వారు ఒక్కడే పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించి ఈ లోకానికి అడుగుపెట్టిన దేవుడు పిల్లరా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. మనం ఆయన దగ్గర నుంచి ఏమి నేర్చుకోవాలి? మనం నేర్చుకునేది ఏంటి? నేర్చుకునేది ఆయన మార్గం ప్రకారం మనం నేర్చుకుంటే ఆయన మనకు జీవాన్ని ఇవ్వటానికి, జీవాన్ని ప్రసాదించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord.
హల్లెలూయా, హల్లెలూయా,
మరి ఆయన జీవితం గురించి, ఆయన నడిచిన గుణం గురించి మనం చెప్పుకొని దాని ప్రకారం మనం జీవించడానికి అవకాశం మన దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా. Praise the Lord.
యేసు ప్రభు భూలోకంలో పుట్టారు. ఎక్కడ పుట్టారు ఆయన? ఎక్కడ పుట్టారు? లూకా రెండో అధ్యాయము ఏడో వచనం చూడండి. తన సొలుసు తొలిసూలు కుమారుని కని
తొలిచూలు కుమారుని కని పొత్తిగుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము
పొత్తు గుడ్డలతో చుట్టి సత్రములో వారికి స్థలము లేనందున ఆయనను పశువుల తొట్టెలో పరుండబెట్టాను.
ఆయనను పశువుల తొట్టిలో తొట్టిలో పరుండబెట్టెను.
పశువుల తొట్టి ఎక్కండి? ఎక్కడ స్థలం లేదు ఆయనకి. ఆకాశాన్ని భూమిని నిర్మించే దేవునికి భూలోకంలో స్థలం లేదు. మనుషులు ఆయనకి స్థలం ఇవ్వాలా, పశువుల తొట్టిలో పరుండు పెట్టారు. దీనికి ఒక మర్మం ఇమిడి ఉంది. ఆయన కావాలంటే ఏ రాజుల గృహంలోనో గొప్ప చక్రవర్తుల గృహ గృహాల్లోనో పుట్టి ఉండేవాళ్ళు. కానీ ఆ విధమైనది జీవితం కాదు. దేవుడు నిర్ణయించిన జీవితం అది కాదు. మానవులు జీవించే విధానం అది కాదు. ఏది ఇక్కడ పశువుల తొట్టి అంటే దానిలో ఏముంటాయి? తొట్టులో తొట్టులో ఏముంటాయి? మురుగుడు వాసన, చెత్త చెదారం ఇవన్నీ కూడా ఉంటాయి. పశువుల తొట్టి అంటే పశువులు తాగే తొట్టి.
అట్లాగే ప్రియులారా, ప్రతి ఒక్క హృదయంలో కూడా, ప్రతి ఒక్క మనుషుల్లో కూడా పశువుల తొట్టి లాంటి హృదయం ఉంది ప్రియులారా. ఎట్లాగా? ఈర్ష, పగ, ద్వేషం, కుళ్ళు, కుట్ర ఇవన్నీ కూడా ఉన్నాయి ప్రియులారా. అటువంటి హృదయాల్లో దేవుడు జన్మిస్తే, ప్రభు జన్మిస్తే, దేవాదేవుడు జన్మిస్తే అప్పుడు మానవులందరికీ కూడా రక్షణ సంభవిస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి ఆయన పశువుల తొట్టిలో కాదు, మన హృదయాల్లో జన్మించాలి. మన హృదయమే ఒక పశువుల తొట్టి. కాబట్టి ప్రియులారా, ఆ విధమైన తగ్గింపు ధనంతో దేవుడు పశువుల తొట్టిలో జన్మించడం జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord, praise the Lord, praise the Lord. కాబట్టి ప్రియులారా, మనం దేవుడు పుట్టుకలోనే అంత తగ్గింపుదనం జీవిస్తే ప్రియులారా, మనం ఏ విధంగా ఉండాలో ఆయన చూసి మనం నేర్చుకోవాలి. మనం నేర్చుకోవాల్సిన తగ్గింపు జీవితం. తగ్గించువాడు తగ్గించుకునేవాడు హెచ్చించబడును, హెచ్చించుకునేవాడు తగ్గించబడును. దేవునికి స్తోత్రం. నువ్వు ఏ పదవిలో ఉన్నా, ఎంత ధనవంతుడమైనా, గొప్ప అధికారమైనా ఈ లోకంలో తగ్గించుకొని జీవించాలి. ఆకాశము భూమిని నిర్మించిన వారికంటే ఈ పదవులు ఆస్తులు ఉన్నవాళ్ళు గొప్పవాళ్ళు కాదు ప్రియులారా, వీళ్ళు నరులు అంతే. దేవునికి స్తోత్రం. దేవుని మార్గాన్ని మనం నేర్చుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.